ఆ నాయకురాలు పొలిటికల్ సీజనల్ బర్డ్స్ లిస్ట్లో చేరిపోయారా? మెరుపు తీగలాగా ఎలక్షన్ టైంలో జస్ట్ అలా గెస్ట్ అపీరెన్స్ ఇచ్చేసి వెంటనే మాయమైపోయారా? వైసీపీ అధిష్టానం ఈ పరిస్థితిని ముందే ఊహించలేకపోయిందా? లేక తెలిసి కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఒక ప్రయోగం చేద్దామనుకుందా? ఎన్నికల ఫలితాల తర్వాత కనిపించకుండా పోయిన ఆ నాయకురాలు ఎవరు? ఎక్కడి నుంచి ఎక్కడికి వలస వెళ్లారు? సాధారణంగా ఎన్నికల సీజన్ వచ్చిందంటే చాలు పొలిటికల్ సీజనల్ బర్డ్స్ ఎక్కడెక్కడి నుంచో ఎగురుకుంటూ ఇంకెక్కడెక్కడికో వెళ్తూ ఉంటాయి. కొత్త కొత్త ముఖాలు తెర మీదకొస్తూ ఉంటాయి, వెంటనే కనుమరుగైపోతూ ఉంటాయి. ఆర్థిక బలమనో కులం బలం పేరుతోనో రాజకీయ పార్టీలు కూడా అలాంటి వారిని ఎంకరేజ్ చేస్తుంటాయి. అలా వచ్చే సీజనల్ లీడర్స్ మాత్రం ఎన్నికల సమయంలో తాము జనం కోసమే పుట్టామని, ప్రజలు లేనిదే మేము లేము అన్నట్టుగా బిల్డప్ ఇస్తుంటారు. ఆ తర్వాత తూచ్ మీరెవరు అన్నట్టుగా ప్రవర్తిస్తుంటారు. గడిచిన ఎన్నికల్లో హిందూపురం వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన బోయ శాంతమ్మ కూడా ఇప్పుడు ఈ కేటగిరీలో చేరిపోయారా అన్న డౌట్స్ పెరుగుతున్నాయట. వాస్తవంగా శాంతమ్మ ఎన్నికల ముందు వరకు వైసీపీలో లేరు. కేవలం ఎన్నికలకి కొద్ది రోజుల ముందు మాత్రమే తెరపైకొచ్చారు. ఆమె కర్ణాటక బీజేపీ నేత శ్రీరాములు సోదరి. గతంలో అక్కడ 2 సార్లు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ తరపున పోటీ చేసి ఒకసారి గెలిచారు. అయితే గత ఎన్నికల్లో మాత్రం కర్ణాటక బీజేపీ ఎంపీ టికెట్ దక్కదన్న డౌట్తో ఏపీ పాలిటిక్స్ వైపు చూశారామె. ఎన్నికలకు కేవలం నెల ముందు లైన్లోకొచ్చారు శాంతమ్మ. జగన్ సమక్షంలో వైసీపీలో చేరుతున్నట్టు ప్రకటించారు. ఆ ప్రకటన వెలువడిన వెంటనే హిందూపురం పార్లమెంట్ టికెట్ కూడా కన్ఫర్మ్ అయింది. అంటే ముందు టికెట్ ఖాయం చేసుకున్నాకే ఆమె వైసీపీలో చేరారు అన్నది లోకల్ వాయిస్. వాస్తవంగా శాంతమ్మకి ఏపీ రాజకీయాలతో సంబంధమే లేదు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో కీలకమైన బోయ సామాజిక వర్గానికి చెందిన మహిళ కావడంతో కులం కోణంలోనే ఆమెకు ప్రాధాన్యత ఇచ్చారన్నది పరిశీలకుల మాట. ఇక ఎన్నికల సమయంలో ప్రచార కార్యక్రమాల్లో చురుగ్గానే పాల్గొన్నారామె. పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని మొత్తం 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లో విస్తృతంగా ప్రచారం చేశారు. ఆమె ఎవరో ప్రజలకు ముందు తెలియనప్పటికీ 2 నెలల టైంలోనే శాంతమ్మ హిందూపురం వైసీపీ అభ్యర్థి అని చెప్పుకునే వరకు వెళ్లగలిగారు. కానీ ఎన్నికల్లో ఫలితాలు మాత్రం రివర్స్ అయ్యాయి. మొదట్నుంచి హిందూపురం పార్లమెంటు స్థానం తెలుగుదేశం పార్టీకి బలమైన సీటు. పైగా ఈసారి కురుబ సామాజిక వర్గానికి చెందిన పార్థసారథి సైకిల్ గుర్తు మీద పోటీ చేయడంతో శాంతమ్మకు ఓటమి తప్పలేదన్నది పొలిటికల్ పరిశీలకుల మాట. సరే, ఇక రాజకీయాల్లో గెలుపోటములు సహజమే. అయితే ఎన్నికల ముందు ఎలా ఉన్నారో ఆ తర్వాత కూడా రాజకీయాల్లో అంతే యాక్టివ్గా ఉన్నవారికి మాత్రమే ఇక్కడ స్థానం ఉంటుంది. అయినా శాంతమ్మ మాత్రం ఓటమి తర్వాత తుపాకీ గుండుకు దొరకకుండా వెళ్లిపోయిందని అంటున్నారు స్థానిక నాయకులు. ఫలితాలు వచ్చి 6 నెలలు కావస్తున్నా ఆమె ఇప్పటి వరకు ఒక్క కార్యక్రమంలో కూడా పాల్గొనలేదు. పార్లమెంటు పరిధిలో అన్ని నియోజకవర్గాల్లో క్యాడర్ స్తబ్దుగా ఉంది. నేతలు కూడా 1-2 చోట్ల అస్సలు కనిపించకుండా పోయారు. ఇలాంటి పరిస్థితుల్లో పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్న శాంతమ్మ జాడే లేకుండా పోతే ఇక మిగతా నాయకుల పరిస్థితి ఏంటన్న చర్చ జరుగుతోంది.
కదిరి, మడకశిర, పుట్టపర్తి, పెనుకొండ నియోజకవర్గాల్లో పార్టీ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటోంది. ఇలాంటి సమయంలో బాధ్యతగల నాయకురాలిగా శాంతమ్మ కనీస పాత్ర పోషించడం లేదని అంటున్నారు కార్యకర్తలు. అటు వైసీపీ కార్యకర్తలపై దాడులు, సోషల్ మీడియా యాక్టివిస్టులపై కేసులపై కూడా ఆమె ఎక్కడా స్పందించిన దాఖలాలు లేవు. ఈ పరిస్థితిని చూస్తున్న కింది స్థాయి నాయకులు మాత్రం ఏళ్ల తరబడి పార్టీ కోసం కష్టపడిన నాయకులను పక్కన పెట్టి డబ్బు, కులం పేరుతో ఇంపార్టెంట్ నేతలకు టికెట్లిస్తే ఇలాగే ఏడుస్తుందని కాస్త ఘాటుగానే రియాక్ట్ అవుతున్నారట. పార్టీ అధిష్టానం వెంటనే యాక్షన్లోకి దిగి పార్లమెంట్ నియోజకవర్గానికి కొత్త ఇన్ఛార్జిని ప్రకటించాలన్నది హిందూపురం వైసీపీ వాయిస్.